హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధాన్ని అది మరింత స్పష్టపడినందు రీత్యా 15 ఏళ్ల క్రితం రాసిన టెక్స్ట్ పోస్టుల్ని తిరిగి వీడియోలుగా మీతో పంచుకుంటూ ఉన్న విషయం మీకు తెలిసిందే. ఇప్పుడు కొనసాగిస్తున్నానండి. ఇది 2010 నవంబర్ 8న ప్రచురించినటువంటి పోస్టు. భారతీయత మీద ఆర్థిక వాణిజ్య రంగాల ద్వారా కుట్ర అన్న లేబుల్లో 35వ పోస్టు. వరుస క్రమం అయితే 463. ఈ దేశాన్ని ఎవరు కాపాడాలి అన్న లేబుల్ని అర్ధాంతరంగా ఆపి ఈ ఇష్యూ మీకు ఏ కారణంగానో ఇది అండర్లైన్ అయితే ఒక వారం క్రితం నేను మీకు ఇది ఇస్తానని టీజర్ చెప్పాను. దాన్ని ఇప్పుడు ఈ పెద్ద పోస్ట్ని 2 వీడియోలుగా మలచవలసి వస్తుంది, ఎందుకంటే కొంచెం లెంగ్దీనే కొనసాగిస్తున్నానండి. నెంబర్ 10 వర్గానికి నెంబర్ 5 వర్గం ఇచ్చిన బంపర్ ఆఫర్. నెంబర్ 10 వర్గం అని దేన్ని అంటామంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న కార్పొరేట్ కంపెనీల సిండికేట్ని నెంబర్ 10 వర్గం అంటాను. నకిలీ కణిక వ్యవస్థ గూఢచర్య వలయం అని ఎవరిని అంటానంటే డ్రామోజీనే ఏజెన్సీ అని ఎరుగక ఎవరికి వాళ్ళు తాము తమ ప్రత్యర్థి దేశాల నిఘా ఏజెన్సీలతో పోటీ పడుతున్నామనుకుంటూ, అంటే ఉదాహరణకైతే CIA versus KGB, Mossad versus MES లేదా M5లు ఇలా అన్నమాట. వీటన్నిటి తమ బొమ్మ అని ఐఎస్ఐని అనుకున్నాయి, కానీ అది పెద్ద బొమ్మ అని కూడా ఎరుగకపోయాయి. ఒబ్బేస్తే గొంతు ఉబ్బరించి కప్ప కాస్త ఎద్దును అనుకున్నదట. అలాగా. కాబట్టి ఈ నెంబర్ 10 వర్గానికి కార్పొరేట్ల డబ్బు బలంతో ఆ మదంతో కొట్టుకుంటున్న ఆయా దేశాల ఏజెన్సీలని కూడా నెంబర్ 5 వర్గం ఇచ్చిన బంపర్ ఆఫర్ ఇది, దాని హెడ్డింగ్. ఈ నేపథ్యంలో ఆర్థిక మాంద్యానికి దారి తీసిన పరిస్థితుల్ని ఒకసారి పరికిస్తే ఆ టపాల్ని నేను 301, 307 పోస్టుల్లో రాశానండి. ఓటమే స్ట్రాటజీగా, అది ఈ దేశాన్ని ఎవరు కాపాడాలి అన్న లేబుల్ క్రింద ఉండినవి. వాటిని మళ్ళీ అక్కడ నేను రిఫర్ చేశాను. వాటిని వీడియోలుగా నేను తర్వాత ఇస్తాను. మీరు అమ్మఒడి బ్లాగ్లో అయితే ఇప్పుడే ఇన్స్టెంట్గా మీరు చదువుకోవచ్చు ఈ క్షణమే, ఎందుకంటే అవి ప్రచురించి అవి కూడా 2010 జనవరిలో, ఇది చివరికి వచ్చాక నవంబర్ అయింది. నాకు అది రాయడానికి చాలా కాలమే పట్టిందండి, రోజుకి 20 పేజీలు ప్రచురిస్తే కూడా. ఈ విధంగా మీకు మీరు దొరికిపోయారు అన్న హెచ్చరిక ఇచ్చినా తలగరేసుకున్నారు. ఎందుకంటే నాది వలయం, దొరికితే మహా అయితే ఈ దేశంలో ప్రధాన ఏజెంట్గా దొరికి ఉంటాను, ఆ విధంగా సోనియా దొరికి ఉంటుంది అని అనుకున్నారే కానీ తమ నెట్ పట్టుబడి ఉంటుందన్న ఇది తన వలయం పట్టుబడి ఉంటుంది. అందుకే తన వలయం పట్టుబడుతుందేమోనని నెట్ని 92 జూన్లో నువ్వు దొరికావురా అంటే 93 ఏప్రిల్ 30 కల్లా నెట్ని అంతర్జాతీయంగా ప్రతి సామాన్యుడి అరచేతికి ఉచితంగా ఇచ్చేశారు. అలా కాకుండా నిలబెట్టుకుంటే సోనియాని పట్టుకున్నారు కాబట్టి దాని గదిలో డివైజ్ని పట్టుకుంటారేమో అన్న భయానికి మొత్తం చేసేస్తే, ఇప్పుడు దొంగ దొరికాడు అన్నప్పుడు డబ్బులు విసిరేయడం, ఆ డబ్బుల కోసం జనం అంతా ఎగబడినప్పుడు ఆ గుంపులో దొంగ తప్పించుకుంటాడు. అలాంటి స్ట్రాటజీ ఇది. కాబట్టి నెట్ని ప్రపంచవ్యాప్తం చేస్తారు. కాబట్టి ఈ హెచ్చరిక ఇచ్చినప్పుడు మీరు దొరికిపోయారు అని అంటే ఎంతో తల పొగరుగా తలెగరేశారు. ఉదాహరణ పూర్వకంగా వాటిల్లో నేను వివరించాను కూడా, మరోసారి ఎప్పుడైనా చెప్తాను. నెంబర్ 5 వర్గం ఎంచుకున్న ఓటమి స్ట్రాటజీ కారణంగాను, తమకి కల్పించబడిన ఒత్తిళ్ల కారణంగాను నకిలీ కణిక వ్యవస్థ నెంబర్ 10 వర్గం ఎప్పటికప్పుడు అన్ని రంగాల్లో కూడా ఎదురొచ్చిన పరిస్థితులతో పాటు నడిచారు. అంతకంటే చేయగలిగింది కూడా ఏం లేదు. పరిస్థితులు ఈడ్చుకెళ్ళిన దిశలో, ఈడ్చుకెళ్ళిన దశ వేగంతో వెళ్ళారు. అది ఒకప్పుడు వాళ్ళు భారతదేశం పట్ల నిబద్ధత కల వ్యక్తుల్ని, ప్రభుత్వాల్ని తీసుకెళ్ళిన స్థితి. నేను స్పైయింగ్ నేర్చుకున్నప్పుడు, నేర్చుకునే రోజుల్లో అర్థమైనా కాకపోయినా ఈడ్చుకుపోయబడింది నా జీవితం, నా కాలము కూడా. అందులో ఈడ్చుకుపోబడుతూనే నాది వరదలో పడేస్తే అనివార్యంగా మనం కాళ్ళు చేతులు కదిలించి ఊపిరి నిలబెట్టుకోవడం కోసం ఎలా ఫైట్ చేస్తామో అలాగే ఫైట్ చేసి ఆ ఫైటే నా శిక్షణగా పరిణమించి దాన్ని అప్పుడు నేను నేర్చుకున్న ఆ స్పైయింగ్ నాలెడ్జ్ని 15 ఏళ్ల క్రితం టెక్స్ట్ పోస్టులుగా పంచుకున్నాను, ఇప్పుడు వీడియో పోస్టులుగా పంచుతున్నాను. కాబట్టి ఇది కర్మఫలంగా వాడు అనుభవించాడు. గూఢచర్యంలో ఎవరికి పట్టు ఉంటే వాళ్ళు తమ ఎదిరి వర్గానికి విధించగలిగిన స్థితి ఇది. ఇక్కడ ఇంకో విషయం ఈ పోస్ట్లో రాయలేదు, మరో పోస్ట్లో రాసింది. ఆర్థిక మాంద్యానికి ఎందుకు పరిస్థితులు దారితీశాయి అని అంటే, అమెరికాకైనా వాడు ఎన్నికల్లో గెలవడానికి సబ్ ప్రైమ్ అనే ఒక పథకం ఇచ్చారు. అంటే సామాన్యులందరికీ ఉచితంగా ఇళ్ళు ఇవ్వడం. దాన్ని ఇప్పుడు ఇన్నేళ్ల తర్వాత జగన్ స్థలాలు ఇవ్వడం, అందులో కొంత షేర్ మాత్రమే తను ప్రభుత్వం కొంత ఇస్తుంది, జనాలు కూడా కొంత పెట్టుకోవాలి అంటూ ఏవో పథకాలు ఇచ్చాడు. ఆ నేపథ్యంలోనే ఆ గీతాంజలి అన్న అమ్మాయి వేటాడబడి వేధింపబడి మరణించింది కూడా. ఇలాంటిది అప్పట్లో ఇవ్వబడింది, గెలిచారు. ఆ విధంగా డబ్బు విడుదల చేయవలసి వచ్చింది. అందుకని వాళ్ళ నిల్వలు కరిగి ప్రభుత్వాలు 2008కి నేను కౌ రిలీజ్ చేసే నాటికే వాళ్ళ ఆర్థిక మాంద్యంలో ఉన్నారు. లేదు లేదు దాటేసాం అయిపోయింది అని అప్పటి నుంచి ఇప్పటికి 16 ఏళ్లుగా బుకాయిస్తూ వచ్చినా ఇప్పుడైతే ట్రంప్ బ్యార్మని అంటున్నాడు.
చాలా కష్టపడి కార్పొరేట్లు తమ దోచిన ధనాన్ని, దోచింది తిరిగి తిన్నది తిరిగి కక్కకా తప్పదు, చేసింది చెప్పకా తప్పదు అన్న మా వార్నింగ్ అనుగుణంగానే ఇప్పుడు చెప్పుకు చస్తున్నారు. ఇప్పటి వరకు డాలర్ని నిలబెట్టుకోవడానికి తిన్నది కక్కుతూ ఉన్నారు. The same it was happened here also. VP Singh కేవలం బోఫర్స్ నిందతోనే రాజీవ్ ఓడిపోడేమో అన్న భయానికి అతడు విపి సింగ్ తనని గెలిపిస్తే 10,000 లోపు ఉన్న అప్పులన్నింటినీ రైతులకి దేశవ్యాప్తంగా రద్దు చేస్తానన్నాడు. 40 ఎకరాలున్న మా బంధువులు కూడా ఈ పథకంలో పొందారు. డబ్బు వస్తుందంటే ఎవడు కాదంటాడండి? కాబట్టి అందరూ తీసుకున్నారు. దెబ్బకు దేశంలో ఉన్నటువంటి విదేశీ మారక ద్రవ్యంతో సహా దివాళా తీస్తే తర్వాత వచ్చినటువంటి 3 నెలలు 5 నెలల్లో ప్రభుత్వంలో ఉన్నటువంటి బోన్సీ బాబా చంద్రశేఖర్ అన్న మా ప్రధానమంత్రి విపి సింగ్ని పడగొట్టి ఇతడు సీట్ ఎక్కాడు. అందులో పీవీజీ మంత్రాంగం పీవీజీని యాక్సెప్ట్ చేశాడు రాజీవ్. తన తల్లి అనుచరులతో దగ్గర జరిగి పెళ్ళాన్ని నేను ఇంక ఇంట్లో ఉండులే, నాకు పిఏషిప్ ఏం చెయ్యక్కర్లేదు అంటే ఇంట్లో పెట్టాడు. అందుకోసం కూడా ఇక రాజీవ్ కూడా తల్లిలాగా రాటు తెల్తాడని వెంటనే ఆ ఎన్నికల్లో 91 ఎన్నికల్లో అతన్ని హత్య చేశారు. ఈ 91 ఎన్నికల నాటికి తాత్కాలిక ప్రధానమంత్రిగా ఉన్నది ఆ చంద్రశేఖరే. ఆ చంద్రశేఖర్ విపి సింగ్ చేసిన లోన్ల రద్దు కారణంగా ఆర్థిక మాంద్యాన్ని దేశం ఎదుర్కొంటే దానికి బంగారం ప్రపంచ విపణిలో కుదువ పెట్టబడితే తదుపరి రాజీవ్ హత్య దరిమిలా పివి నరసింహారావు గారు ఆ సీట్లోకి వస్తే ఆర్థిక సరళీకృత విధానాలకి తలుపులు తెరిచారు. అది అనివార్యం. అదే నేను ఇక్కడ అన్నాను. గూఢచర్యపు గ్రిప్ ఎవరికి ఉంటే వాళ్ళు ఏ డోర్ తెరిస్తే ఆ డోర్లోంచే మనం వెళ్ళవలసి ఉంటుంది. ఆనాటికి ఆయనకి గూఢచర్యం మీద అవగాహన ఉంది. నడుచుకుంటూ ఈ దశలో నాకెందుకు ఈశ్వరుడు ఈ అవకాశం ఇచ్చాడో నాకు తెలియదు, నాకు చేతనైన మంచి దేశానికి చేసిపోతాను అని అంటూ సీటెక్కాడు ఆయన. ఆ మాట నేను నమ్మాను. ఈశ్వరుడు నా చేత, just I'm a tool in the hands of God, that's all. నా చేత ఇదిగో మీరు వెతుకుతున్న మీ చిరకాల ప్రత్యర్థి వీడు డ్రామోజీ అని చెప్తే, అందుకే ఆయన తన లోపలి మనిషిలో ఆనంద్, ప్యారలల్గా శేఖర్ వేశ్యాపుత్రుడు, ఆ వంశమే వేశ్యాపుత్ర వంశం. అందుకే ఆయన తన లోపలి మనిషిలో ఎవడైనా సరే రాజకీయ నాయకులు రెండు ప్రత్యర్థి వర్గాలు ఉంటే, అవి రెండు పార్టీలు కూడా కాదు, సేమ్ కాంగ్రెస్లోనే రెండు వర్గాలుగా, ఎవడైనా చౌదరేపో, ఎవడైనా రెడ్డేపో, ఇలాగే రాశాడు. కావాలంటే మీరు లోపల మనిషి చదవండి, ఈ యుద్ధం యొక్క తీరుతెన్నులు మరింత బాగా మీకు తెలుస్తాయి.
కాబట్టి ఆ రోజు ఇప్పుడు మళ్ళీ అంటే ఇంతకు వేరే పోస్ట్లో రాసిన దాన్ని ఇక్కడ చెప్తే మీకు గుదిగుచ్చబడినట్టయి మీకు అవగాహన పెరుగుతుంది. ఇక్కడ పోస్ట్ వీడియో లెంగ్దీ అయినా ఎవరికైతే ఆసక్తి ఉంటుందో వాళ్ళే చదువుతారు వింటారు కాబట్టి, చూస్తారు కాబట్టి, దేశం గురించి ఎవరికి భక్తి ఉంటుందో, మానవత్వం పట్ల ఎవరికి ఆర్తి ఉంటుందో వాళ్ళు దాని మీద జరుగుతున్న కుట్రను తెలుసుకునే సహనం కలిగి ఉంటారు కాబట్టి వాళ్ళ కోసమే నేను ఈ వీడియోలు చేస్తున్నానండి. చూసేవాళ్ళు 30 మందే ఉండని, అసలు నలుగురే చూడని, అది రిజల్ట్, ఆ ఫలితం గురించి నాకు ఆసక్తి లేదు. నా పనిని నేను నిబద్ధతతో చేస్తున్నానా లేదా అన్నది మాత్రమే నేను పరిశీలించుకుంటాను. ఆ ఆత్మతృప్తి, నిష్కామ కర్మయోగం మనకిచ్చేటటువంటి తృప్తి, ఆ ఆనందం ఏ విధంగానూ ఎక్కడా సంపాదించుకోలేము, డబ్బెట్టి కొనుక్కోలేము. ఆ వ్యూస్తోనో లేకపోతే ఇతరుల మెప్పుతోనో కూడా, ఇతరుల ప్రేమతో అయితే ఆ తృప్తి కలుగుతుంది. ఎవరికి సత్యం పట్ల ఆర్తి ఉందో వాళ్ళు మాత్రమే నాకు ప్రేమ పంచుతారు. లేని వాళ్ళు ఒసే బ్రోకర్ దానా, ఒసే ముమ్ము, ఒసే లమ్ అంటారు. అది వాళ్ళ విచక్షణ, అది వాళ్ళ పూర్వజన్మ కర్మఫలం, అది వాళ్ళ మలదోషం, that's all. నేను అలాంటి వాళ్ళని పట్టించుకోను. పుడకల్ని తీసి పడేసి పానకం తాగుతాం అంతే. కాబట్టి ఈ కనెక్టివ్ పోస్ట్ వేరే దాంట్లో ఉన్నదాన్ని నేను మీకు ఈ ఇష్యూని ఇక్కడ మీకు పంచుకున్నానండి. కాబట్టి ఆ విధంగా తమకు పట్టున్నది అని అనుకున్నారు కాబట్టి నకిలీ కణిక వ్యవస్థ నెంబర్ 10 వర్గం, అందులోని కీలక వ్యక్తులు తమకి వచ్చిన విశ్లేషణలకి, అసైన్మెంట్లకి, ఎదురైన పరిస్థితులకి తమకి ఇష్టమైన, తమ అరిషడ్ వర్గాలకి నచ్చిన భాష్యాలు తాము చెప్పుకున్నారు. దీని గురించి మరింత వివరాలైతే నా పోస్ట్లో, టెక్స్ట్ పోస్ట్లో ఉన్నాయండి. తదుపరి మీకు చెప్తాను. అయితే నకిలీ కణిక వ్యవస్థ నెంబర్ 10 వర్గం, అందులోని కీలక వ్యక్తులకి రాజకీయ రంగంలోనే కాక అన్ని రంగాలలో అప్పటికి తమకి బలిమి ఉందని అనుకున్న రీత్యా నెంబర్ 5 వర్గం విసిరిన సవాలు కంటికి ఆనలేదు. అలా కంటికి ఆనని రంగాలలో ఆర్థిక రంగం కూడా ఒకటి. అప్పటికే నెంబర్ 5 వర్గంతో పోలిస్తే తమకి ఉన్న అర్ధ, అంగ, ఆయుధ బలాలు విస్తారమైనవన్న అతిశయ అహంకారాలు మెండుగా ఉన్నాయయ్యే. అందుకే దేవుడు పేటి కొడతాడు మనల్నైనా ఎవరినైనా. అతిశయము అహంకారము పెరిగినప్పుడు నెత్తి మీద ఒకటి పేటి కొడతాడు ఈశ్వరుడు. అది గ్రహించిన వాడు జీవితాన్ని సరిదిద్దుకుంటాడు, లేనివాడు చంబాలైపోతారు. కాబట్టి అప్పటికి వాళ్ళు అసలు నెంబర్ 5 వర్గాన్ని ఇంత విస్తారమైనదిగాను, బలమైనదిగాను, ప్రపంచవ్యాప్తమైనదిగాను అనుకోలేదు కూడా. అంచేత అప్పటికి భారత్కు మాత్రమే పరిమితమైన గూఢచర్య సంస్థగా అనుకున్నారు, తమదైన పేరుతో పిలుచుకున్నారు.
ఆ విధంగా హెచ్చరించబడిన ఆర్థిక రంగాల్లో ఆసక్తికరమైన అంశాలు ఏమిటంటే, ఇక్కడ మీకు ఒక ఉదాహరణ చెప్తాను. కొద్ది నెలల క్రితం వచ్చిన బంపర్ ఆఫర్ సినిమా చాలామంది చూసే ఉంటారు. పోకిరి లాంటి అత్యంత విజయవంతమైన సినిమా తీసిన పూరి జగన్నాథ్ తన సోదరుడు సాయిరామ్ శంకర్ని హీరోగా పెట్టి తీసిన తెలుగు సినిమా అది. అందులో తెలుగు అమ్మాయే హీరోయిన్గా నటించింది. కానీ తెలుగు అమ్మాయిలు సినిమా రంగంలో రాణించలేరు, ఇంటికి వెళ్ళిపోయింది. ఏదో పేరు కూడా నాకు ఇప్పుడు గుర్తులేదు. అందులో హీరోయిన్ తండ్రి సాయాజీ షిండేకు తరగనంత ఆస్తి ఉంటుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారంతో సహా చాలా వ్యాపారాలున్న ఈ ఆసామి ఆ ఆస్తులన్నిటినీ న్యాయంగానో ధర్మంగానో సంపాదించినవేం కావు. తనకంటే బలహీనుల మీద దందాగిరి చేసి, కబ్జాలు చేసి అక్రమంగా సంపాదించినవే. అయితే డబ్బు తాలూకు అతిశయం, అహంకారం మాత్రం మెండుగా ఉన్న వ్యక్తి. మీడియా ఇమేజీ మోజుతో ఇతడి భార్య ఉమాదేవి, అతడి సెకండ్ సెటప్ కుమారుడు భరత్ కుమార్ అనే లావుపాటి కుర్రవాడు వేసిన వేషం అది. ఆ పిల్లవాడు చేసిన తిరుగుబాటు, పండించిన హాస్యం, డైలాగ్ కామెడీతో రమణమ్మగా అంబుజం, హీరో స్నేహితులు చక్కని వినోదం పండించినటువంటి సినిమా అది. కాబట్టి వినోదాత్మకమనే అనుకుంటాం. అందులో స్పైయింగ్ లాంగ్వేజ్ ఉందని సహజంగా ఎవ్వరూ అనుకోరు. ఆ సినిమాలో తన కుమార్తెతో ప్రేమాయణం ఉన్న హీరోని హీరోయిన్ తండ్రి ఛాలెంజ్ చేస్తాడు. తన ఆస్తిలో ఐదో వంతన్నా సంపాదించమని, అప్పుడే అతడి ఐదో వంతు, అప్పుడే అతడి స్టేటస్ని తాను పరిగణిస్తానని, అప్పుడు తన కూతుర్నిచ్చి పెళ్లి చేస్తానని. దానికి హీరో నువ్వు చెప్పగానే పిచ్చి సోన్సో, అక్కడేదో ఒక వల్గర్ వర్డే వాడాడండి, ఆ పిచ్చి సోన్సో లాగా నేను ఓ ఇదైపోయి మూటలు మోసి రిక్షాలు తొక్కి డబ్బులు సంపాదిస్తాను అనుకున్నావా? ఈ కథాంశంతో ఒకప్పుడు బోలెడు బొచ్చెడు సినిమాలు వచ్చాయి. మరి నాకేం పని లేదా? నువ్వు డబ్బు తాలూకు మదమెక్కి కొట్టుకుంటున్నావు. నువ్వు నాకు ఆఫర్ ఇవ్వడం కాదు, నేనే నీకు బంపర్ ఆఫర్ ఇస్తున్నా చూడు. మర్యాదగా నీ కూతుర్ని నాకు ఇచ్చి పెళ్ళి చెయ్యి, లేదంటే దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ, 33 దెబ్బలు కొడతాను. నీ లెవెల్ అది, నా లెవెల్ ఇది అనే కదా నువ్వు మా ప్రేమని కాదంటున్నావు. ఇప్పటికీ ఈ యుద్ధం మొదలై 32 ఏళ్ళు అయిందండి. ఇంకొక ఏడాది అయితే 33. అప్పుడు రాని ఆలోచన ఇప్పుడు తిరిగి చదువుతూ ఉంటే మీతో పంచుకున్నాను. నెల తిరిగేసరికల్లా నీ ఆస్తులన్నీ అన్నింటినీ ఊడబెరికి నిన్ను నడి రోడ్డుకి ఈడుస్తాను. అప్పుడు నీ లెవెలు నా లెవెలు సమానమైపోతాయి. After 1 month all families on the roads. ఇది నా బంపర్ ఆఫర్ అంటాడు. అలాగే చెప్పింది చేస్తాడు కూడా. హీరోయిన్తో నీ బావేమన్నా నికార్సుగా సంపాదించాడేమిటే అంటాడు కూడా. హీరోతో న్యాయవాది ఎంఎస్ నారాయణ కూడా చట్టంలో అన్నీ బొక్కలేనంటూ లిటిగేషన్లు నేను వేస్తాను, చట్టంలో ఉన్న లొసుగుల్ని వాడుకుంటే నీ ఇంట్లో నువ్వు ఉండకూడదని కోర్టు నుండి స్టే ఆర్డర్ తేవచ్చు అంటాడు.
విలన్ తాలూకు బొక్కలు నువ్వు వెతుకు, పుల్లలు నేను రెడీ చేస్తాను అంటూ ముక్తాయిస్తాడు. అనుకున్నట్లుగా హీరోయిన్ తండ్రిని అతడింట్లో అతడు ఉండడానికి వీలు లేకుండా కోర్టు ద్వారా బయటకి ఈడుస్తారు కూడా. ఇందులో ఆ సాయాజీ షిండే ఆ విలన్ దగ్గర డబ్బు ఉండి మదం బట్టి కొట్టుకుంటున్న వాడి దగ్గర, వాడి చేత వాడి దగ్గర జాబ్ చేస్తూ వాడి పెర్వర్షన్తో చాలా వేధింపబడి, వాడి పెర్వర్షన్తో కాదు వాడి ధనమదంతో చీటికి మాటికి తిట్లు తిని ఉన్నటువంటి ఆ సెక్రటరీ ధర్మవరపు సుబ్రహ్మణ్యం వేశాడు ఆ వేషం. అతడు మీరు నన్ను చూడలేదు కానీ మీరు ఆ బంపర్ ఆఫర్ ఇస్తూ ఉన్నప్పుడు నా మొహం చూసి ఉండవలసిందని, ఎందుకు మీరు నాకు సహకరిస్తామంటున్నారు, మీ బాస్కి ఎగైనెస్ట్గా అతడి లొసుగులన్నీ నాకు ఇస్తానంటున్నారు అని అంటే, ఫ్రస్ట్రేషన్ బాబు ఫ్రస్ట్రేషన్ అంటాడు. అచ్చం అట్లాగే ఎవరెవరైతే ఈ నకిలీ కణిక వర్గం, ఈ కంపెనీలు, ఈ అందులో ఉన్న ఏజెంట్లు, కార్పొరేట్ కంపెనీల యజమానులు అవ్వనియండి, లేకపోతే రాజకీయ వాడి తాలూకు సెలబ్రిటీలందరి మదం కారణంగా వేధింపబడిన, బాధలు పడిన లేదా మనోభావాలు దెబ్బతిన్న ఆయా అనుచరులందరూ కూడాను వాళ్ళ ఫ్రస్ట్రేషన్ కొద్దీ ఈ మా పివిజి వర్గానికి కోవర్టులై లొసుగులన్నీ అందిస్తే బాగానే చితక్కొట్టాం. ఏ వంచన వాళ్ళ సొమ్మ, వాళ్ళ పేటెంటా? గూఢచర్యం అంటేనే వంచన. దాన్నే మాట ఇవి మహాభారతంలో శ్రీకృష్ణుడు చాలా స్పష్టంగా చెప్పాడు, ఈ యుద్ధం వంచనని ఆధారంగా చేసుకుందని. అది కురుక్షేత్రాన్ని గురించి కాదు, ఇప్పుడు ఈ గూఢచర్య యుద్ధాన్ని గురించే. మెదళ్లే అందుకు ఆయుధాలు. ఆయుధాలు అస్త్రశస్త్రాలు అయితే నారాయణ అస్త్రాలు, పాశుపతాస్త్రాలు అయితే అది వేరు, భౌతికంగా శరీరాన్నే గాయపరుస్తుంది. కానీ మెదడుతో చేసే యుద్ధం మొత్తం సమాజాన్ని అతలాకుతలం చేస్తుంది. ఎవడు మెదడు ఉన్నవాడవుతాడో, తన అరిషడ్ వర్గాలని దాటి మరీ సత్యాన్ని చూస్తాడో, మెండలీఫ్ థీరీ లాగా, డార్విన్ థీరీ లాగా, this is the struggle for existence, that's all. సామాన్యులతో సహా ఎవడైనా సరే, సెలబ్రిటీలతో సహా ఎవరైనా సరే ఈ స్పయింగ్ యుద్ధాన్ని అర్థం చేసుకుంటే అది వాళ్ళ ఎగ్జిస్టెన్స్ అంతే. అందుకోసం వాళ్ళు స్ట్రగుల్ చేయవలసిందే. స్ట్రగుల్కి ఇంకో మాట యుద్ధం, that's all. కాబట్టి సరిగ్గా ఇదే బంపర్ ఆఫర్ నకిలీ కణిక వ్యవస్థ నంబర్ 10 వర్గం, అందులోని కీలక వ్యక్తులకి నంబర్ 5 వర్గానికి మధ్య నడిచింది. కాకపోతే అది సినిమా గనక స్క్రిప్ట్, డైలాగ్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్తో సహా స్పష్టంగా ఉంటుంది. వినోదం, హాస్యం మిళాయింపబడి ఉంటుంది. ఇది గూఢచర్య పరిభాషలో నడిచింది. నిడివి పెరుగుతుంది కాబట్టి ఇక్కడికి దీన్ని కంక్లూడ్ చేస్తున్నానండి. తదుపరి వీడియోలో కొనసాగిస్తాను. నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హమే అనిపిస్తే దీని గురించి మీరు ఇన్వెస్టిగేట్ చేసుకోండి. ఈ వీడియోల కంటెంట్ని మీకు సత్యం అనిపిస్తే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society. As well, support me financially also to win this war with wisdom as weapon. WWW. మెదళ్లే ఆయుధాలుగా యుద్ధం. భావితరాలు ఆహారం లేక కరువుతో చచ్చిపోకుండా ఉండేటందుకోసం ఈ మెదళ్లే ఆయుధాలుగా యుద్ధం. పంట భూములు కాంక్రీట్ జంగిల్స్గా పరిణమిస్తే జరిగేది అదే. భావితరాలు తినడానికి మట్టి కూడా దొరక్క మట్టిలో కలిసిపోతారు. కాబట్టి అలర్ట్ చేయగా ఉండవలసిందిగా సామాన్యులందరినీ హెచ్చరిస్తున్నానండి. అందుకే ఈ యుద్ధంలో పాలు పంచుకోవాల్సిందిగా కులమతాలకి, రాజకీయాలకి అతీతంగా ఆహ్వానిస్తున్నాను. Thank you for watching.